గతంలో అయితే ఐదు సంవత్సరాల క్రితం అంటే ఈ ప్రభుత్వం వచ్చే ముందు కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్నారో వాళ్ళ కాంట్రాక్ట్స్ క్లోజ్ చేయలేదు అధ్యక్ష. అవన్నీ కూడా గత ప్రభుత్వం అట్నే ఉంచింది. వాళ్ళకి పేమెంట్లు ఇవ్వలేదు, క్లోజ్ చేయలేదు. అందువల్ల వాళ్ళు చాలా సఫర్ అవుతూ వాళ్ళు మళ్ళా కోర్టులు బాగుండా వాళ్ళతో డిస్కస్ చేసే అధ్యక్ష. అంటే ఒక కమిటీ వేసాం. కమిటీ వేసి వాళ్ళ సమస్యలన్నింటినీ డిస్కస్ చేయమని సీఈలతోనూ అధికారులు చేసాం. దాని మీద డిస్కస్ చేశారు. డిస్కస్ చేసిన తర్వాత కమిటీ రిపోర్ట్ ని అథారిటీలో పెట్టి అథారిటీలోను కేబినెట్ లో పెట్టి దాన్ని అప్రూవ్ చేసి యాక్చువల్ గా కోర్టులు గిట్లు బాగుండా యాక్చువల్ గా చేసాం అధ్యక్ష. తర్వాత మళ్ళా టెండర్లు సేమ్ టెండర్స్ కంటిన్యూ చేయమంటే ఎస్ఎస్ఆర్ రేటుతో చేయలేము మేము, ఎందుకంటే దాదాపు ఆరు సంవత్సరాలు అయిపోయిందని చెప్పడంతో మళ్ళా టెండర్లు పిలిచాం అధ్యక్ష. దాని ఐటమ్ రేట్ లో టెండర్లు పిలిచి టెండర్లు ఇవ్వటం జరిగింది. దాన్ని కూడా యాక్చువల్ గా అథారిటీలు అప్రూవ్ చేసి కేబినెట్ లో పెట్టి చేయటం జరిగింది అధ్యక్ష. అవన్నీ కూడా నేషనల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో చేయాలనే ఉద్దేశంతో ఆ టెండర్ లో నామ్స్ యాక్చువల్ గా ఆ విధంగా పెట్టాం అధ్యక్ష. ఆ విధంగా కాంట్రాక్టర్స్ ఇవ్వటం జరిగింది. అయితే సబ్ కాంట్రాక్ట్ అన్నారు. ఆల్రెడీ చాలా మంది వాళ్ళని కాంట్రాక్ట్ అడిగి సబ్ కాంట్రాక్ట్ చేస్తున్నారు అధ్యక్ష. ఎవరైనా వస్తే మేము కూడా చెప్తాం, అది అఫీషియల్ గా మనం ఏమి డిక్టేట్ చేయలేము. అది యాక్చువల్ గా సబ్ కాంట్రాక్ట్ అనేది వాళ్ళ విల్లింగ్నెస్ బట్టి అది చేస్తామని తెలియజేస్తాను అధ్యక్ష.